Pan India hero Prabhas వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో మరోసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన prabhas నుంచి రాబోయే సినిమాలన్నింటిపైన భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే మారుతి డైరెక్షన్లో the Raja Saab ముగింపు దశకు చేరుకోగా ప్రస్తుతం హను రాఘవపూడితో ఫౌజీలో నటిస్తున్నాడు. త్వరలోనే సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ కూడా మొదలు కానుంది. ఇంకా ప్రశాంత్ వర్మతో బ్రహ్మరాక్షస, సలార్ టూ, కల్కి టూ చిత్రాలు కూడా ఆయన చేతిలో ఉన్నాయి. కల్కిలో prabhas లుక్ తోనే కాదు, యాక్షన్ సీక్వెన్సుల్లోనూ అదరగొట్టిన సంగతి తెలిసిందే. ఈ మూవీలో prabhas సరసన బాలీవుడ్ బోల్డ్ బ్యూటీ disha patani నటించి మెప్పించింది. ఆమె ఉన్నది కాసేపే అయినా అందచందాలతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది. అయితే ఇద్దరికి స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ ఉండటంతో ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. అయితే ఇకపై ఫ్యాన్స్ ఫీల్ కానక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళిద్దరూ మళ్లీ కలిసి నటించబోతున్నారట. సీతారామంతో బ్లాక్ బస్టర్ అందుకున్న హను రాఘవపూడి డైరెక్షన్ లో prabhas నటిస్తున్న ఫౌజీ దేశభక్తి బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతుంది. అయితే ఈ మూవీలో ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తోంది. సోషల్ మీడియాలో డాన్స్ వీడియోలతో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న ఈ చిన్నది ఏకంగా prabhas పక్కనే ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమాకి సంబంధించి వస్తున్న వార్తల ప్రకారం disha patani సెకండ్ హీరోయిన్ గా నటిస్తోందట. దీనిపై యూనిట్ నుంచి అధికారిక సమాచారం లేకపోయినా మీడియాలో కథనాలు వస్తున్నాయి. పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఫౌజీలో prabhas ఇతర హీరోయిన్లతో రొమాన్స్ చేస్తాడని వస్తున్న వార్తలతో ఆ ఊహ ఎంత బాగుందో అంటూ ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు.